గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట చేపట్టిన రిలే నిరాహార దీక్షలు నేటికి పదహారో రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా మేయర్ భర్త జయవర్ధన్ మీడియా ముందు మాట్లాడుతూ ప్రభుత్వంపై, ముఖ్యంగా మంత్రి నారాయణపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. రాజ్యాంగబద్ధంగా గిరిజనులకు దక్కిన హక్కును కాలరాస్తూ మంత్రి నారాయణ నీచమైన రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. పదహారు రోజులుగా దీక్షలు చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం సిగ్గుచేటన్న ఆయన రేపటి నుంచి ఆమరణ నిరాహార దీక్షకు దిగుతామని, అవసరమైతే ప్రాణత్యాగానికైనా సిద్ధమని హెచ్చరించారు.
ఇవ్వాలి ఇవ్వాలి మేయర్ పదవికి నోటిఫికేషన్ ఇవ్వాలి ఇవ్వాలి మేయర్ పదవికి నోటిఫికేషన్ వెంటనే. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్. ఈరోజు కలెక్టర్ కార్యాలయం ఎదుట గిరిజన సంఘ ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రిలే నిరాహార దీక్షలు పదహారో రోజు జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం సిగ్గు లేకుండా వారి వ్యవహార శైలి నడుస్తూ ఉంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం, మీరు కేవలం నీతులు చెప్తూ చేసేది మాత్రం గిరిజనుల గొంతు కోస్తున్నారు. బహిరంగంగా రాజ్యాంగబద్ధంగా మాకు వచ్చినటువంటి హక్కు బహిరంగంగా అందరికీ తెలిసిన నవ్విపోదురుగాక మాకేల సిగ్గు అన్నట్టు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మంత్రి నారాయణ, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు వ్యవహరిస్తున్నారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ గారిని నేను ఒకటి ప్రశ్నించదలుచుకున్నా, మీ చదువు సంస్కారం ఎందుకు అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. నిస్సిగ్గుగా గత పదహారు రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్నటువంటి మాకు ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఎన్నికల కమిషన్కి అడ్డుపడుతూ మంత్రి నారాయణ గారు చేస్తున్నటువంటి చేష్టలు ఎంత నీచాతి నీచమైనవంటే చెప్పుకో నెల్లూరు జిల్లా మంత్రి నారాయణ అని చెప్పుకోవడానికి మాలాంటి వాళ్ళకి సిగ్గుగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా కళ్ళు తెరవాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రేపటి నుంచి ఇదే వేదికగా ఆమరణ నిరాహార దీక్షకు కూర్చోబోతా ఉన్నాం. అవసరమైతే ప్రాణత్యాగానికైనా సిద్ధపడ్డాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి బుద్ధి వస్తుందని ఆశిస్తున్నాం.